హాయ్ వీవర్స్, రండి నాతో కొల్లేటి కోట చూద్దాం. ఇది కైకలూరు హైవే అండి. ఇది హైవే మీదుగా కైకలూరు దాటి ముందుకు వచ్చి ఎడం వైపు తిరిగితే ఆటపాక వస్తుంది. ఆటపాక దాటిన తర్వాత కొల్లేటి కోట. ఈ కొల్లేటి కోటకి శతాబ్దాల చరిత్ర ఉంది. ఇక్కడంతా చెరువులు ఉంటాయి. మొత్తం చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఎక్కువ ఇక్కడ. భీమవరం మీదుగా వస్తే కనుక ఆకివీడు దాకా వచ్చి ఆకివీడు దాటిన తర్వాత రైట్కి తిరిగితే ఆటపాక వస్తుంది. అది దాటిన తర్వాత కొల్లేటి కోట. ఈ లెఫ్ట్ తిరిగినప్పుడు ఒకటే రోడ్డు ఉంటుంది స్ట్రైట్గా. అది డైరెక్ట్గా మనకి కొల్లేటి కోట దాకా వెళ్ళిపోవచ్చు అదే రోడ్. ఇంకా మళ్ళీ మనం అటు ఇటు తిరగాల్సిన అవసరం ఉండదు. ఇదే రోడ్డు పట్టుకొని డైరెక్ట్గా మనం పెద్దింట్ల అమ్మవారి గుడికి వెళ్దాం. చాలా ఫేమస్ ఈ గుడి. ఎప్పుడో వడయార్లు పాలించారంట ఈ గుడిని. కోట అయితే లేదు, కొల్లేటి కోట. కోట ఆనవాళ్ళు ఏం కనబడదు మనకి. ఇక్కడ పెద్దింట్ల అమ్మవారి గుడి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు అదే మీకు నేను చూపిస్తున్నాను, రండి వెళదాం. ఆకాశం చాలా మేఘావృతమైంది. ఇక్కడంతా మత్స్యకారులు ఎక్కువ ఉంటారు. వీళ్ళది చేపల వృత్తి, మత్స్య సంపద వీళ్ళదంతా. దీని మీదే ఆధారపడి ఇక్కడ కుటుంబాలన్నీ నివసిస్తున్నాయి. వడయార్లు ఎప్పుడో పాలించారు కనుక ఇప్పుడున్న వాళ్ళందరినీ, ఇక్కడున్న వాళ్ళందరినీ వడ్డీలు అంటారు వాళ్ళని. వచ్చేసాం మనం గుడికి. ఇది ముఖ మండపం. ఈ మండపంలో 36 స్తంభాలు ఉన్నాయి. ప్రతి స్తంభానికి ఒక్కొక్క రూపంతో అమ్మవారు కొలువై ఉంటారు. చాలా అద్భుతంగా తయారు చేశారు ఈ శిల్పాల్ని. చక్కగా తీర్చిదిద్దారు. ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క అవతారంలో ఉంటుంది. చూడాలి కానీ చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఇలా అన్ని విగ్రహాలు చూస్తూ ముందుకు వెళితే ధ్వజస్తంభం కనిపిస్తుంది. గోపురం, గుడి గోపురం. చక్కగా బాగున్నాయి కదా విగ్రహాలు. శిల్పి ఎవరో కానీ చాలా బాగా చేశాడు. ఇక్కడ నుంచి మనం గుడిలోకి వెళ్దాం. ఇదే గుడి గోపురం. చుట్టూ కొల్లేరు సరస్సు, మధ్యలో ఉంటారు అమ్మవారు. ఇది ధ్వజస్తంభం. అందరూ నైవేద్యాలు తీసుకొచ్చి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర పెడతారు. తర్వాత ధ్వజస్తంభానికి పూజ చేస్తారు.
ఇది గుడి, గర్భగుడి. ఇక్కడ ప్రదక్షిణ క్యూ లైన్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడం. చూడచక్కని అమ్మవారు, 9 అడుగుల విగ్రహం కూర్చున్నట్టుగా ఉంటుంది పద్మాల స్థితిలో. ఇది రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి మనకి. రైట్ సైడ్ అన్ని రూములు ఉన్నాయి, అద్దెకి తీసుకోవచ్చు. ఇది కృష్ణా జిల్లా కైకలూరు మండలం కొల్లేటి కోట. ఇక్కడ బ్యాక్ సైడ్ రూమ్ వెనకాతల వంటలు చేస్తున్నారు. రెడీ అయిపోయినాయి. ఇది mutton biryani, mutton curry, next కట్ట, తర్వాత చికెన్ ఫ్రై, ఇది వైట్ రైస్. నిమ్మకాయలు కోసి పెట్టాము ఇప్పుడే. ఇంకో కర్రీ అవుతుంది. ఈ లోపల వడ్డించేస్తున్నారు భోజనాలు. ఇక్కడ భోజనాలన్నీ చేసిన తర్వాత, ఇదివరకైతే లాంచీ ఉండేది ఆటపాక నుంచి, ఇప్పుడు అవైలబుల్ లేదు, తీసేశారంట. కానీ ఇంకొంచెం బాగా డెవలప్ చేసి లాంచీ ఏర్పాటు చేసి అలాగే బస్సు కూడా ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. బస్సు అయితే లేదు, మనం ఏదైనా వెహికల్ తీసుకొని వెళ్ళడమే ఇక్కడికి వెళ్ళాలంటే.
ఇక్కడ సరస్సుల గురించి, విదేశాల నుంచి వచ్చే పక్షుల గురించి నేను నెక్స్ట్ వీడియో పెడతాను. చాలా చాలా బాగుంటాయి అవన్నీ చూడడానికి. Thanks for watching.